నమస్కారాలు. అందరు కూడా శుభాకాంక్షలు. ఇలా మనము నలభై లక్షల రూపాయలతోని ఈ రోడ్డు మన తాండ దాకా రెండు వేల కొరకు మనము శంకుస్థాపన చేస్తున్నాం. మొన్న నేను ఉగాది అప్పుడు కూడా మన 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 గ్రామానికి రావడం జరిగింది. ఆ రోజు దేవస్థానం ఆడ కొబ్బరికాయ కొట్టి మీ అందరితో ఉగాది పండుగలు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఆ రోజు చెప్పారు టెంపుల్లో కింద గచ్చు కావాలి, అంత బురద ఉందని. అది కాకుండా మన గ్రామ పంచాయతీ కూడా సగంలోనే ఉంది, దాన్ని కంప్లీట్ చేయమని చెప్పారు. తప్పకుండా గ్రామ పంచాయతీ మంచిగా కంప్లీట్ చేస్తాం. తర్వాత ఆ గుడి కూడా మనం గచ్చు చేయించుకుందాం. తర్వాత ఈ రోడ్డు కూడా అయిపోతుంది ఒక నిమిషం. తర్వాత ఈ రోడ్డు కూడా మీరు ఇక్కడ నుండి అక్కడ దాకా లైట్లు కావాలన్నారు, అది కూడా శాంక్షన్ అయింది. కాకపోతే ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లకు మనకు పైసలు మార్పు మార్పిడి జరగాల, జరిగిన తర్వాత వాళ్ళు చేస్తారు. దీన్ని కూడా ఎస్టిమేషన్ వేయించాం, రెండున్నర లక్షలు అయింది. మనం ఇది కూడా మనం ఇక్కడ నుండి ఇక చీకటి ఊళ్ళో దాకా పోవడం అంటే లైట్లు కూడా వేయిస్తున్నాం. ఇక కమ్యూనిటీ హాల్ కూడా కంప్లీట్ చేస్తున్నాం. అన్ని కలిసి ఎంత అవుతాయి మనకు ఇరవై లక్షలలో అయిపోతుంది. సో అది కాకుండా ఇంకా మీకు ఇక్కడ ముఖ్యంగా మీ పెద్ద మనుషులకు చెప్పేది ఏంటంటే, మనకి ఇలా ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి. మీరు ఎవరైనా ఇండ్లు లేని ఉంటే ఒక ఐదు మంది కాదు పది మంది కానీ ఇప్పుడు బొగ్గు పోసుకొని కట్టుకోండి. మీకు గవర్నమెంట్ నుండి ఐదు లక్షల రూపాయలు ఇప్పిస్తాం. వాళ్ళకు నాలుగు వందలు వేస్తే నాలుగు వందల నుండి ఆరు వందల వరకు కట్టుకుంటే పర్మిషన్ ఇస్తారు. తర్వాత ఇంకా ఊళ్ళో ఏదైనా డ్రైన్స్ లేకున్నా, ఇప్పుడు మనము సీసీ రోడ్స్ ఇంకా ఏది ఉన్నా అన్నీ కూడా నేను చేపిస్తా విడతల.
మీకు అందరికి నేను కోరుకునేది ఒకటే, కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, రైతుల పార్టీ. సో మీకు అందరు కూడా మరి ఇక మీకు తెలుసు, ఇప్పుడు ఇలా ఇలా పది పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చినాం, అప్పుడు ఇండ్లు ఇచ్చినా, భూములు ఇచ్చినా, రిజర్వేషన్ ఇచ్చినా, ఏది ఇచ్చినా కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. మీరు కాంగ్రెస్ పార్టీ వైపు నాకు తెలుసు లింగితాండ ఎటు ఒక సైడే ఉంటుందని, ఒక సైడే ఉంటుంది. మరి మీరు గట్టిగా నిలబడండి, మీరు ఏదంటే అది మీకు కొట్లాడి చేయించుకోండి, మీరు కూడా గట్టిగా మాత్రం ఉండండి. అదొకటి. ఈ లింగితాండ గ్రామాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మాది, మమ్మల్ని గౌరవించి ఆదరించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేసే బాధ్యత మీది. ఇంకేమైనా ఉన్నాయా మాట్లాడడానికి? కమ్యూనిటీ హాల్ చేపిస్తా, గ్రామ పంచాయతీ చేపిస్తా, టెంపుల్ గచ్చి చేపిస్తా, ఈ స్ట్రీట్ లైట్ చేపిస్తా. మళ్ళీ ఏమైనా ఉంటే కూడా నేను మళ్ళీ వస్తా, మాట్లాడదాం. అదేం ప్రాబ్లం. Right, thank you.